హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. మీరు చూస్తున్నారు Mani Cooking Channel. నిన్న రాత్రి అయితే టిఫిన్గా అయితే గోధుమ రవ్వ ఉప్మా వేసానండి. చాలా బాగా వచ్చింది, టేస్ట్ అయితే చాలా బాగుంది. ప్రాసెస్ అయితే చూసేయండి. ముందుగా అయితే నేను స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసానండి. పల్లీలు అవేమి వేయలేదన్నమాట. అవి వేగిన తర్వాత ఇందులో ఆనియన్స్ పచ్చిమిర్చి వేసాను. అవి ఫ్రై అయిన తర్వాత బీన్స్ ఉంటాయి కదండి, కొన్ని బీన్స్ వేసాను. అలాగే క్యారెట్ తురుము వేసాను. ఇంకా సాల్ట్ కొంచెం పసుపు అయితే వేసి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో నేను త్రీ గ్లాసెస్ వాటర్ అయితే పోసానండి. వాటర్లో ఉప్పు వేసాను. ఇంకా త్రీ గ్లాసెస్ వాటర్కి నేను ఒక గ్లాసున్నర అయితే గోధుమ రవ్వ తీసుకున్నానండి. ఇంకా చక్కగా ఈ వాటర్ మరలి కదా, ఈ మరలుతున్న టైంలోనే నేను రవ్వ ఇందులో యాడ్ చేసుకుని ఇంకా ఒక్కసారి అలా కదిపేసుకుని మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ అలా వదిలేసానండి. ఇంకా అసలు భలే రెడీ అయిందనమాట. టేస్ట్ కూడా అంతే బాగుంది. చూస్తున్నారా, చక్కగా దగ్గర పడిపోయి చక్కగా కుక్ అయిందండి. టేస్ట్ కూడా సూపర్ ఉంది. ఎప్పుడు మా పిల్లలు తినడానికి ఇష్టపడేవాళ్ళు కాదు, రాత్రి వాళ్ళు కూడా అడిగి తిన్నారండి. చూస్తున్నారు కదా, సింపుల్గా టేస్ట్ అయితే చాలా బాగుంది. నచ్చితే ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all.